Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Good morning, good afternoon all. ఈరోజు మనము rescue and recovery awareness program conduct చేసుకుంటున్నాము. సో ఇది ఆనవాయితీ, మనకు అన్ని ఏరియాలలో కూడా ఆనవాయితీగా కండక్ట్ చేసుకుంటున్నాము. ఒకరికొకరిని అర్థం చేసుకోవడం కోసము, ప్లస్ ఒక ప్రోగ్రామ్గా rescue కలిసికట్టుగా మనం పనిచేస్తామనే నినాదాన్ని అందరికి తెలియజేయడం కోసము. సో ఇదే ఈ ప్రోగ్రామ్కి పిలవగానే వచ్చేసిన మన GM sir Mandamarri Manohar sir, అదేవిధంగా బెల్లంపల్లి ఏరియా GM Ravi Prasad sir, మరియు మన శ్రీరాంపూర్ ఏరియా GM Sanjeeva Reddy సార్, అదేవిధంగా ఇక్కడ రీజనల్ సేఫ్టీ రవికుమార్ సార్, అది మన ప్రియతమ rescue GM and explosives Srinivasa Reddy sir, so incharge Rammohan గారు, నా వేదిక ముందున్న ఇన్ఛార్జ్ భూపాలపల్లి, తర్వాత senior rescue trained officer T Srinivas sir, నా తోటి అధికారులు, ఇన్స్ట్రక్టర్ మరియు all rescue train persons Bellampalli region అందరికీ మరొకసారి నమస్తే. సో ముఖ్యంగా ఈరోజు సుదినము ఫ్రెండ్షిప్ డే, అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా మన కోరిక మేరకు సార్లందరూ వాళ్ళ యొక్క ముఖ్యమైన విధులను కూడా వదిలేసుకొని వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన యొక్క rescue మోటో నినాదము ఏంటి? Safety, efficiency, courage, bravery, dedication, sacrifice. So ఇది మన యొక్క నినాదం. అంటే మనం పనిచేసే విధానంలో వీటినన్నిటిని కూడా మనము చూసుకుంటూ పనిచేస్తాం. లాస్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఆ స్టేజ్ దాకా పోకూడదు. ఓకే, అంటే మన యొక్క వర్క్ అనేది ఆ విధంగా ఉండాలనేది మనం నినాదం పెట్టుకొని దాన్ని పాటిస్తూ వస్తున్నాం. మరి దీనికి ఇన్స్పిరేషన్ ఏంటి? ఇన్స్పిరేషన్ ప్రోత్సాహం కావచ్చు, ఉత్సాహం కావచ్చు, ఇవన్నిటికి ఎగ్జాంపుల్ ఏంటి? ఈరోజు సార్లే మనకి ఇన్స్పిరేషన్, సార్లే ఈరోజు. ఎందుకంటే ఆదివారం రోజు వాళ్ళ పర్సనల్ కావచ్చు, అఫీషియల్ కావచ్చు, ఎన్నో ప్రోగ్రామ్ వదులుకొని మన యొక్క గ్యాదరింగ్కు రావడం అనేది మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఇన్స్పిరేషన్. అది అంటే మనం ఏ పని చేసినా మీ వెనుక మేమున్నాము, ప్రతి దాంట్లో కూడా మీకు సపోర్ట్ ఇస్తామనేది ఒక భరోసా. ఇది మనకి ఇన్స్పిరేషన్. మన అవసరం ఎప్పుడు వస్తుంది? rescue అవసరం ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడైతే ప్రొసీజర్స్లో సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ కావచ్చు, ఇతరత్ర మనము నియమాలు నిబంధనలు ఎప్పుడైతే మనము సరిగా పాటించకపోతే అప్పుడు rescue అనేది ఆలోచన వస్తుంది. అంటే ఏదైనా ఫెయిల్యూర్స్ అయినప్పుడు కాబట్టి అది రూఫ్ ఫాల్స్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఫైర్స్ కావచ్చు, ఇంకే విధమైన ప్రమాదాలకు సంబంధించిన థ్రెట్స్ ఏమన్నా ఉన్నప్పుడు కానీ, ప్రమాదాలు జరిగినప్పుడు కానీ rescue యొక్క అవసరం అనేది ఏర్పడుతుంది. సో అంటే rescue వాళ్ళు వస్తే ఏ విధంగా అయినా కానీ దాన్ని నార్మల్ స్టేజ్లోకి తీసుకొచ్చి ప్రొడక్షన్లోకి వస్తుంది అనేది ఒక నమ్మకం మేనేజ్మెంట్కు. సో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మనము తీసేయలేదు, అది కంటిన్యూ చేస్తూనే వస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఏది చేసినా కానీ ఒక క్యాలిక్యులేటెడ్ రిస్క్ తోటి మాత్రమే చేయాలి. ప్రతి దాంట్లో కూడా ప్రమాదానికి ముప్పు ఉంటుంది. ప్రమాదానికి అంటే హజార్డ్స్ అనేటివి కంపల్సరీగా ఉంటాయి. మన మైండ్లో పోవాలన్నా, మన పర్సనల్ వర్క్ అయినా ఎక్కడైనా కానీ హజార్డ్స్ అనేటివి ఉంటాయి. ఈవెన్ ఇంట్లో కూడా రకరకాల హజార్డ్స్ ఉంటాయి. కానీ వాటిని మనము కంట్రోల్ చేసుకుంటూ, రిస్క్ను కంట్రోల్ చేసుకుంటూ సేఫ్టీగా పనిచేస్తేనే దాని యొక్క ఫలాన్ని మనం అనుభవిస్తాం. సో అది రిస్క్ కంట్రోల్ మెజర్స్. సో వీటిలో మనము చేసేటప్పుడు కూడా చాలా రిస్కులు ఉంటాయి. ఇంతకుముందు ముందున్న వ్యక్తులు చెప్పారు సదయ్య, ఏదైతే rescue రికవరీ ఆపరేషన్స్లో రిస్క్ తీసుకుంటూ చేసినప్పుడు ప్రాణాలని కానీ లేకపోతే ప్రాపర్టీని కానీ రక్షించడానికి అవకాశం ఉంటుంది. బట్ రిస్క్ అనేది మన యొక్క ప్రాణాల మీదకి రాకూడదు. సో క్యాలిక్యులేటర్ రిస్క్ తీసుకొని మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని రిస్క్ అసెస్మెంట్ చేస్తూ ఎవరికి ఇబ్బంది కాకుండా మన ఎవరి ప్రాణాలైనా కానీ లేకపోతే ప్రాపర్టీని కానీ రక్షించే ప్రయత్నం చేయాలి. సో ఈ ప్రయత్నంలో కనుక మనము కొన్ని ఎగ్జాంపుల్స్ కనుక పోతే, రీసెంట్గా ప్రపంచమంతా స్టాల్ అయిన సిచ్యువేషన్లో, అంటే కోవిడ్ వచ్చిన సిచ్యువేషన్లో 2020లో మనము చాలా ధైర్యంగా మనము సింగరేణికి సపోర్ట్ ఇచ్చాం. ఎప్పుడంటే ఏఎల్పిలో ఉన్న లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఏదైతే ప్రెస్టీజియస్ లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఉందో దాని యొక్క సాల్వేజింగ్ వర్క్ సెకండ్ ప్యానల్ నుంచి థర్డ్ ప్యానల్కి షిఫ్ట్ అయ్యడంలో మన యొక్క పాత్ర చాలా ఉంది. 250 రోజులు నిర్విరామంగా మనము rescue యొక్క సపోర్ట్ ఇచ్చి సక్సెస్ఫుల్గా సాల్వేజింగ్ వర్క్ కంప్లీట్ అయ్యే విధంగా ఎవ్రీ మినిట్ మనం మానిటరింగ్ చేస్తూ వాళ్ళ యొక్క సపోర్ట్ ఇచ్చాం. అంటే కోవిడ్ టైంలో ఎవరు డ్యూటీకి రాలేని పరిస్థితిలో కూడా మేమున్నామంటూ మనము రెగ్యులర్గా కంటిన్యూస్గా డ్యూటీ చేసినాము. ఇంతవరకు 250 rescue ఆపరేషను సింగరేణి చరిత్రలో కాదు, ఇండియా చరిత్రలో ఎప్పుడు కూడా ఎక్కడ జరగలేదు. సో 250 రోజులు అంటే ఒక సేఫ్టీగా సిస్టమేటిక్గా చేస్తూ సాల్వేజింగ్ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగినాం. అదేవిధంగా అదే కోవిడ్ టైంలో అందరూ భయపడుతున్న టైంలో కాలనీస్లో శానిటైజేషన్ కావచ్చు, మన సపోర్ట్ కావచ్చు, అన్ని రకాలుగా ఇచ్చుకుంటూ ఒక్కొక్క ఏరియాలో భూపాలపల్లిలో అయితే కాలనీలో మేమున్నామని చెప్పి ఎక్కడ కూడా భయపడకుండా శానిటైజేషన్ కూడా అరేంజ్మెంట్ చేశారు. సో అదేవిధంగా ఆ టైంలోనే మనకు కోవిడ్ ఉధృతంగా ఉన్న టైంలో నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ తమిళనాడులో మే అండ్ జూన్ మంత్లో, మే మంత్లో ఒక ఏప్రిల్ అండ్ మే మంత్లో ఒక డిజాస్టర్ జరిగింది. అక్కడ 2 సార్లు డిజాస్టర్ జరిగాయి. వాళ్ళ దగ్గర 210 megawatt plants, 7 megawatt plants ఉన్నాయి. దాంట్లో ఒక ఎక్స్ప్లోజన్ జరిగి ఫస్ట్ టైము 15 మెంబర్స్ చనిపోయారు. అది ఎందుకు జరిగిందో వాళ్ళకి అర్థం కాలేదు. తర్వాత మళ్ళీ వర్క్ ప్రాసెస్, క్లీనింగ్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. అగైన్ మళ్ళీ ఒక 1 మంత్ గ్యాప్లో మళ్ళీ ఒక ఎక్స్ప్లోజన్ జరిగింది. దాంట్లో కొంతమంది చనిపోయారు. ఓవరాల్గా 21 మెంబర్స్ చనిపోయారు, ఒక 10 మంది ఇంజూర్ అయ్యారు. సో 2 ప్లాంట్లతో పాటు దాని పక్కనున్న ఇంకో 2 ప్లాంట్లు కూడా మూసేసి ఒక 2 నెలలు ప్రొడక్షన్ బంద్ చేశారు. సో డైలీ ఒక 2 నుంచి 3 కోట్ల రెవెన్యూ వాళ్ళు లాస్ అయ్యారు. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టైంలో, అంటే ఎందుకైంది, ఎలా దీన్ని డీల్ చేయాలనే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో దయానంద్ అని చెప్పి జనరల్ మేనేజర్ మన దగ్గర సింగరేణిలో చేసి నైవేలిలో చేస్తుండే అప్పుడు అతను నన్ను అప్రోచ్ అయ్యాడు. మరి ఇట్లా యాక్సిడెంట్ అయింది, ఇట్లా 20 మంది చనిపోయారు, దాంట్లో మీరేమన్నా rescue తరపు నుంచి ఏమన్నా చేయగలరా అని అంటే చెప్పాను నేను, మేము సక్సెస్ఫుల్గా చేయగలము అంటే ఆయన చెప్పిన యొక్క సిమ్టమ్స్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది అర్థం చేసుకున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మన ఎక్స్పీరియన్స్ యూజ్ చేసి దాన్ని రిస్టోర్ చేయొచ్చు అనే ఒక నమ్మకం కలిగింది. బట్ ఏం చెప్పానంటే మీరు మీ డైరెక్టర్ ద్వారా మా డైరెక్టర్ని అప్రోచ్ కండి, వాళ్ళు అడ్వైజ్ చేస్తారు, దాన్ని బట్టి మేము వస్తామని చెప్పాను. సో ఆ టైంలో ఉన్న డైరెక్టర్ ఆపరేషన్ చంద్రశేఖర్ సార్ను అప్రోచ్ అయ్యారు. ఒక వీడియో కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో మన డైరెక్టర్స్ ప్లస్ వాళ్ళ డైరెక్టర్స్, R&D, rescue వీళ్ళందరి తరఫున ఒక వీసీ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ దగ్గర ఏం జరిగింది, ఎలాంటి సపోర్ట్ కావాలి, దానికి సపోర్ట్ ఏ విధంగా ఇవ్వాలి అనేది ఒక నిర్దిష్టమైన ప్లాన్ తయారు చేసి మనం 2 బృందాలుగా పంపించడం జరిగింది. సో ఫస్ట్ టైం ఇన్స్పెక్షన్ చేశారు. Second time how to deal అనే దాని గురించి మళ్ళీ పోవడం జరిగింది. అది ఏ టైంలో, కోవిడ్ టైంలో మొత్తము మనము ఎవరిని అలో చేసే టైం కాదు, లాక్డౌన్ అయినా కానీ మన మేనేజ్మెంటు వాళ్ళకు సపోర్ట్ చేయాలి, వాళ్ళు నా ప్లాన్స్ అన్ని షట్ డౌన్ అయిపోయి ఉన్నాయి, కంపల్సరీ మనం హెల్ప్ చేయాలి అంటే అప్పుడు మేము నలుగురం వెళ్ళి దాన్ని ఒక వారం రోజులు దాన్ని అయితే చాలా భారీ స్ట్రక్చరు, దాంట్లో జరిగింది explosion, hydrogen cum coal dust explosion, lignite coal dust explosion జరిగింది. సో దానికి మన ఎక్స్పీరియన్స్, మనం ఏదైతే ఫైర్స్లో ఎక్స్ప్లోజన్లో ఎలా డీల్ చేయాలో మనం చదువుకున్న పద్ధతిలో దాన్ని డీల్ చేయడం కోసం నైట్రోజను, కార్బన్ డైఆక్సైడ్ ఫ్లషింగ్ తోటి, కోల్డ్ డ్రిల్లింగ్ తోటి మొత్తం దాంట్లో ఉన్నాయన్ని అనాలిసిస్ చేసి సక్సెస్ఫుల్గా దాన్ని మొత్తం రికవరీ చేపించి అగైన్ విత్ ఇన్ మనం పోయిన తర్వాత విత్ ఇన్ 1 వీక్ లోపల మళ్ళీ ఆల్ ప్లాంట్స్ రిస్టోర్ అయ్యే విధంగా మనం చేయగలిగినాము. సో ఇది సింగరేణికే కాదు, దాదాపుగా ఇది ఇండియా లెవెల్లో ఇలాంటి సపోర్ట్ చేయడం మనం వేరే వాళ్ళు చేయలేదు. ఒక 1.5 క్రోర్ ఏదో మనకు రెవెన్యూ బిజినెస్ డెవలప్మెంట్ ద్వారా ఇచ్చారు. దాంట్లో పనిచేసిన వాళ్లకు మేనేజ్మెంట్ రివార్డు కూడా ప్రకటించారు, 10,000 ఈచ్. సో అది మేనేజ్మెంట్ సపోర్ట్ దాంతో చేయగలిగినాము. అదేవిధంగా ఏఎల్పిలో మనం వాటర్ అదే పంపింగ్ క్రైసిస్ వచ్చినప్పుడు పైప్ లైన్ వేయాల్సిన అవసరం వచ్చింది అర్జెంట్ బేస్లో, లేకపోతే లాంగ్ వాల్ నడిచే పరిస్థితి లేదు. ఆ టైంలో 15 kilometers 8 inch line 1.5 మంత్లో ఎరెక్ట్ చేయగలిగినాం మనం. సో అందరూ మీకు అందరూ తెలుసు, అందులో ఓన్లీ rescue ట్రైన్ పర్సన్సే డెసిగ్నేషన్ సంబంధం లేకుండా జనరల్ మజ్దూర్ నుంచి ఆల్ కేటగిరీ ఎగ్జిక్యూటివ్స్తో సహా పైపులు ఫిజికల్గా మోసి మనము ఒక 15 కిలోమీటర్స్ ఇన్స్టాల్ చేసినాము పైప్ లైన్. అది కూడా వర్క్ అనేది అది చాలా చాలా పెద్ద వర్క్ అది. అదేవిధంగా మీకు rescue వర్క్ ఏఎల్పి మైన్లో మీకు తెలుసు, దురదృష్టమైన ఒక సంఘటన జరిగింది. గతంలో మనం చాలా ఎక్స్పీరియన్స్ చూసాము, రూఫ్ ఫాల్స్ కావచ్చు, సైడ్ ఫాల్స్, ఇంకా వేరే విధమైన అవి చూసాము. కానీ దాంట్లో ఒక యూనిక్ అంటే 30 మీటర్ల లెంత్ తోటి 3 నుంచి 4 మీటర్ల సైడ్ ఫాల్ అయ్యి అసలు మనుషులు బతికున్నారనే ఏమాత్రము హోప్ లేకుండా ఉన్న పరిస్థితిని గమనించి మనము ఆల్రెడీ అక్కడ ఎఫ్బిఎల్స్, ఎల్హెచ్డిస్ ఇవన్నీ కూడా వర్క్ చేస్తున్న టైంలో ఇక లేదు, హోప్స్ లేవు, బాడీస్ మాత్రమే తీయాలి అనే దాంట్లో పని నడుస్తుంది. కానీ ఒక హోప్ ఇచ్చాం మనం, ఏమని అంటే వర్క్ అంతా ఆపి మన కోసం ఎవరో ఒకరు ఖచ్చితంగా బతికుండొచ్చు, ఒకసారి ఆపి ఒకసారి పిలుద్దాం అందరినీ అని పిలవడంతో మనకు రెస్పాన్స్ వచ్చింది. ఎఫ్బిఎల్ సౌండ్ హారన్ వచ్చింది. ఒక్కసారి కాదు, 2 సార్లు 3 సార్లు మనం పిలవడమైనా రిప్లై ఇవ్వడం, దాంతో చాలా మనకు ఉత్సాహం వచ్చి ఇక ఎలా బతికించాలి అనే దాని గురించి ఇక మీకు తెలుసు, అందులో చాలా మంది ఇన్వాల్వ్ అయ్యారు. సొరంగ మార్గం తయారు చేసుకొని రిస్క్ తీసుకొని ఆల్రెడీ హ్యాంగ్ మన ఓవర్ హ్యాంగ్ కూడా ఉంది, పడడానికి రెడీగా ఉంది. అయినా కానీ అక్కడ అవసరం ఏంటంటే మనము క్యాల్కులేటెడ్ రిస్క్ తీసుకొని వాళ్ళని రక్షించాలనే ప్రయత్నము ఒక 20 ఫీట్ల సొరంగం చేసి దాంట్లోకి వెళ్ళి ఆపరేటర్ని తీయడము, తర్వాత ఓవర్మెన్ నరేషన్ తీయడము, ఇంకో వ్యక్తి కూడా ఉండొచ్చు అనేది మళ్ళీ ప్రయత్నంలో భాగంగా వెళ్తున్నప్పుడు మన జిఎం rescue వెంకటేశ్వర సార్ అప్పుడు, తర్వాత మన ఇప్పుడున్న NVK sir, director operation sir కూడా వాయిస్ వినపడుతుంది ఇంకో దగ్గర అని చెప్పి ఆ పర్టికులర్ పాయింట్ లో ఇక్కడ మూలుగుడు వాయిస్ వినపడుతుంది అంటే అక్కడికి వెళ్ళి అక్కడ స్టార్ట్ చేయడంతో అక్కడ కూడా రవీందర్ అనే వ్యక్తి మనకు దొరకడము, సక్సెస్ఫుల్ గా ముగ్గురిని ప్రాణాలతోటి ఎలాంటి ఏ హాని కలగకుండా రక్షించడం అనేది చాలా సాహసోపేతమైన చర్య. సో మీకు తెలుసు అది చిన్న విషయం కాదు. 36 గంటలు శ్రమించి ఆ ముగ్గురిని రక్షించినాము. ఇంకో ముగ్గురు దురదృష్టవశాత్తు వాళ్ళు ఫాలో అయినప్పుడే చనిపోవడం జరిగింది. మనకు అవకాశం ఇవ్వలేదు వాళ్ళు. ఇంకో ఎగ్జాంపుల్కి వస్తే రీసెంట్గా SRP 33A fire accident లోపల బ్లేజింగ్ ఫైర్ అయింది. ఇది ఇలాంటి ఇన్సిడెంటే RKNTలో 2008లో అయింది. అయి మైన్ మొత్తానికి మూసేసి 3 నెలల తర్వాత దాన్ని రీఓపెన్ చేయడం జరిగింది. సో SRP 3 and 3Aలో కూడా అదే పరిస్థితి వచ్చే విధంగా ఉండే మైన్ మొత్తం క్లోజ్ చేయమన్నారు DGMS officials. కానీ ఆ పరిస్థితులలో మన యొక్క ఆఫీసర్స్, మన GMs, తర్వాత డైరెక్టర్ గారు సంజీవ్ రెడ్డి సారు ఇన్స్పెక్టర్స్ను కన్విన్స్ చేసి మా rescue వాళ్ళు చేయగలరు, ఒక 2 షిఫ్ట్లు టైం ఇవ్వండి అని చెప్పి వాళ్ళను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒప్పుకోలేదు. అయినప్పటికీ మనము చేయగలమనే ఒక నమ్మకమును వాళ్లకు కలగజేసి 2 షిఫ్ట్లు టైం తీసుకున్నారు. 2 షిఫ్ట్ల తర్వాత కంప్లీట్గా మైన్ క్లోజ్ చేయడమే. మైన్ కనుక క్లోజ్ చేసే పరిస్థితి ఉంటే అది కాలనీలో ఉంది, తెలుసు, ఎయిర్ షాఫ్ట్ కాలనీలో ఉంది. సో ఆల్రెడీ సిఓ స్టార్ట్ అయింది. సిఓ కనుక కంటిన్యూస్గా వస్తే RKNTలో 1 కిలోమీటర్ వరకు ఎవరు అలో చేయలేదు. అలాంటి పరిస్థితి వచ్చి ఉంటే కాలనీ మొత్తం వెకేట్ చేయాల్సిన పరిస్థితి వచ్చేది. మైన్ క్లోజ్ చేయడానికే చాలా రోజులు పట్టేది. మళ్ళీ రీఓపెనింగ్ అనేది అది మన చేతిలో ఉండేది కాదు. కానీ మన మీద ఒక నమ్మకము ఉంచడం వల్ల ఆ మైన్ క్లోజ్ కాకుండా 2 షిఫ్ట్లు అది ఒకే షిఫ్ట్లో మనము దాన్ని సక్సెస్ఫుల్గా చేసి మైన్ కాపాడగలిగినాము. సో ఇది మన వాళ్ళు మనకిచ్చిన సపోర్టు, మన మీద ఉంచిన నమ్మకంతో ఇది సాధ్యమైందని చెప్పొచ్చు. ఇక మిగతా అంటే మన మేనేజ్మెంట్ ఎప్పుడూ సపోర్ట్గానే ఉంటుంది. దానికి ఆల్రెడీ ఉదాహరణ సదయ్య వీళ్ళందరూ చెప్పారు. అలవెన్సెస్ అన్ని కూడా ఎన్హాన్స్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత ఇక కాంపిటీషన్స్ విషయానికి వస్తే ఈ విధంగా మనము సక్సెస్ఫుల్గా చేస్తున్నామనే ఉద్దేశంతో మనకు ఇన్స్పిరేషన్ ఉండాలి, మోటివేషన్ ఉండాలి అని ఈవెన్ ఇంటర్నేషనల్ rescue competitions కూడా పంపడానికి మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో దాంతో మనము ఫస్ట్ మన 22లో ఇంటర్నేషనల్ rescue కాంపిటీషన్ పోవడం జరిగింది. దాంట్లో కూడా మన రిజల్ట్స్ ఏం తక్కువ కాదు. ఓవరాల్ 22 టీమ్స్లో ఇంతకుముందు ఎప్పుడు అన్ని టీమ్స్ ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. ఎప్పుడు కూడా 15, 16 అంతవరకే టీమ్స్ పార్టిసిపేట్ చేశాయి. కానీ ఫస్ట్ టైం 22లో 22 టీంలు పార్టిసిపేట్ చేశాయి. 22 టీంలో కూడా మనము 7th పొజిషన్లో ఉండగలిగిన ఓవరాల్కు. సో మన పెర్ఫార్మెన్స్ ఏం తక్కువ అవ్వలేదు.
సో మన వెనుక ఇంకా చాలా టీంలు ఉన్నాయి. మనము కొన్ని విషయాలలో అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటర్నేషనల్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఒకటి రెండు విషయాలలో కొద్దిగా మనము స్టాండర్డ్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ఈవెంట్ను, కొత్త ఈవెంట్ను చేర్చుకుంటూ పోతున్నారు. అదేవిధంగా ఈ ఇయర్కి వచ్చే వరకు కొత్త ఈవెంట్ ఏంటంటే మనకెప్పుడు పరిచయం లేని ఈవెంట్ రోప్ rescue. అంటే ఏదైతే హై రైజ్ బిల్డింగ్స్ కావచ్చు, షాప్లలో దిగడం కావచ్చు, హిల్స్ నుంచి దిగడం కావచ్చు, అలాంటి సిచ్యువేషన్లో కూడా rescue చేయాల్సిన అవసరం వస్తే ఎలా చేయాలి అనే దాన్ని రోప్ rescue అంటారు. సో ఈ రోప్ rescue కూడా ఈసారి కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారు. లాస్ట్ టైం ఉంది కానీ ఒక ఆప్షనల్ కింద ఉంది, ఈసారి కంపల్సరీ. సో దానికి కూడా మనం ట్రైనింగ్లో భాగంగా అన్ని రకాల సన్నాహాలు చేస్తున్నాము. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళతోటి ట్రైనింగ్ ఇప్పించే విధంగా వాళ్ళతో మాట్లాడినాము, వాళ్ళు కూడా ఓకే అన్నారు. సో ఆ ఒక్క దాంట్లో కూడా మనము సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ ఇవ్వగలిగితే ఈసారి మనము ఇంకా మన యొక్క ట్రైనింగ్స్ మెరుగుపరుచుకొని ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి పొజిషన్ తప్పకుండా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరి సపోర్టు కూడా ఉంది. మన యొక్క రిప్రజెంటేషన్ సింగరేణి నుంచి మన పెద్దవాళ్ళు మన మీద నమ్మకము, మనకిచ్చే మోటివేషన్ను ఇది కంటిన్యూ చేస్తూ మన యొక్క rescue యొక్క ఇమేజ్ నేషనల్ లెవెల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఇంకా ఇంకా పైకి తీసుకుపోవడానికి మనము అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాము. తప్పకుండా వస్తాయనే నమ్మకం అయితే నాకు ఉంది. సో దీనికి అందరి సపోర్టు ఎప్పటికీ ఉండాలి. లాస్ట్లో మన అవసరం ఎప్పుడు కూడా మన సింగరేణికి రాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. కానీ వచ్చినప్పుడు మనం ఉన్నామనే ధైర్యం మాత్రం మనము కంపెనీకి ఎప్పుడు ఇవ్వాలి. సో ఆ ధైర్యము, ఆ ప్రయత్నం ఎప్పటికీ ఉండాలి అంటే మనందరం కూడా యునైట్గా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా మన యొక్క ఏమి చూసుకోకుండా ఆ కంపెనీ యొక్క ప్రాపర్టీ కావచ్చు, లేకుంటే లైఫ్ డేంజర్లో ఉన్నా కానీ మనము ఖచ్చితంగా దాన్ని సేవ్ చేసి మన యొక్క కంపెనీ ఇమేజ్ను ఇంకా ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకుపోవాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ఆర్గనైజర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Thank you for watching video. Please like, share and subscribe.